Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మ కమ్మగా ఉండే టమోటా కొత్తిమీర పచ్చడి ఈ తీరుగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని ధనియాలు దోరగా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలండి. మంచెనగపప్పు కూడా దోరగా వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తరువాత మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చితోనే చేస్తున్నానండి. మనం ఎంత స్పైసీ తినగలమో అంత ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడైనా ఇలా వేపుకునేటప్పుడు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని చేసుకుంటే మనకి చక్కగా వేగుతాయండి. హై ఫ్లేమ్లో వేయించామంటే మొత్తం మాడిపోతుందండి. ఇలా వేగుతున్నప్పుడు ఓ ఇంచు అల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. టమోటా కొత్తిమీర పచ్చడిలో కాస్త అల్లం వేసుకుంటే ఆ రుచే వేరే అండి, భలేగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. పచ్చిమిర్చి వేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. కొంతమంది మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తారండి ఈ పచ్చడి అనేది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటే పచ్చిమిర్చితో చేసామంటే తినలేరండి, చాలామందికి పడదండి. అలాంటి వాళ్ళు ఇలా ఎండుమిర్చితో పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మన రుచి కోసం ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 5-6 వెల్లుల్లి కాస్త పొట్టు వలచి వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి రెసిపీస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2-3 పెద్ద సైజు టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కడిగి శుభ్రపరచుకొని ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మన ఛానల్లో చాలా వరకు పచ్చళ్ళు అప్లోడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.
చూడండి, చక్కగా టమోటా ఈ విధంగా మగ్గిన తరువాత సన్నగా కట్ చేసుకొని కడిగి శుభ్రపరచుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మూత పెట్టేసి కాసేపు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మగ్గించుకున్నామంటే కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోతుందండి. పచ్చడి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఎండుమిర్చితో చాలా బాగుంటుందండి. నిజంగా పల్లెల్లో వాళ్ళైతే రోట్లో చేసుకుంటారు కాబట్టి ఈ పచ్చడి మరింత టేస్ట్ బాగుంటుందండి. మనకి అవైలబుల్లో రోలు ఉండదు కాబట్టి మనం మిక్సీలో వేసుకోవాలండి. కానీ ఎందులో వేసుకున్నా ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే పచ్చడి చాలా బాగుంటుందండి. చూడండి, మనకి మొత్తం తడి అంతా పోయింది, ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్లా చేసుకున్నామంటే పచ్చడి అనేది టేస్ట్ బాగుండదండి. కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. మీకు పోపు ఇష్టం లేకపోతే అలానే కూడా పచ్చడి తినేసేయచ్చండి, బాగుంటుంది పచ్చడి అయితే. పోపు పెట్టుకుంటే మరింత రుచి ఉంటుందండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి చీలికలు, ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని కొద్దిగా వేపుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేగనవసరం లేదండి పోపు వేసుకునేటప్పుడు. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుని పూర్తిగా స్టవ్ కట్టేసి ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకి పోపు వేడి మీద ఉన్నప్పుడే మనం ముందుగా మిక్సీ పట్టి వంచుకున్న పచ్చడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తరువాత ఒక్కసారి పోపులో పచ్చడి బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. కమ్మ కమ్మటి టమోటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే భలేగా ఉంటుందండి. రైస్లోకనే కాదండి, ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి వెళ్ళండి friends. Thank you for watching.